మహావాక్య నిరసన మూడు గురుని గన పరమ పదమని గురుపాదమున మిగొల్చి గుణవంతులి దరిలేని పరమపదమున నుండు గురుని మదిదల చూచుండు తిరిగిరాని మరుగెరుగా నుండు ಕರುಣ ಚೂಚೀ ಗುರು ಮರುವುಲನ್ನೂ ದೆಲ್ಪ ಕರುಣ ಚೂಚೀ ಗುರು ಮರು ದೆಲ್ಪ ಹರಿಕರಿ ಚಂದೈ ತಿರಿಗಿರಡು ಧರಣು ಸದ್ಗುರು ಪದಮು ನರುಲ ಕೊಂದರು ಬುರದ ಜೊಚ್ಚಿನ ವರಹಮೂರ್ತೈ ಕರುಣ ಬಡಕ ಪರಮ ಪದ ಕನೆ ಬೋದುರು చూచుండు జై నిజ నమః శ్రీ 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 దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితం అయిన మహాద్వైత కేసరి ఈ మహాద్వైత కేసరిలో పద్నాలుగవ ప్రకరణం ఉన్నందు మనకు చక్కగా సస్సిష్యుడు మహస్వరూపుడుగు సశిష్యుని లక్షణాన్ని శ్రీ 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 కోరాకుల సరస్వతి దుర్గానంద పంచదశి స్వాముల వారు వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి మిత్ర మిత్రకందార్థముల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు ఎలా ఉంటారు సశిష్యుడు ఆ ఘనమైనటువంటి స్వరూపం కలిగినటువంటి వారు నిజ గురు కరుణను పొందినటువంటి సశిష్యుడు ఎలా ఉంటాడు గురుని గన పదమని గురు పాదము నమ్మి గుణవంతునిలన్ గురుని దర్శనమే పరమ పదమని గురుని దర్శనమే దైవ దర్శనమని గురుడే సర్వమని గురుని పరమ పూజ్యునిగా ఎవరైతే ఆ గురుపాదాన్ని నమ్మి నిరంతరం కూడా ఇష్ట దైవములాగా కొలుస్తూ ఉంటారో అలాంటి భావన మతికి అదుక చేసుకొని ఉంటారో వారు సుగుణవంతులు వారు సుజనులు వారికి ఈ బోధ అబ్బుతుంది వారికి ఈ బోధ అందుతుంది ఈ బోధ మర్మము ఎరుగు ఉంటారు వారు ఆ గురిలో ఉంటారు ఆ ఉనికి కాని ఉనికిలో ఉంటారు గురుని దర్శనమే పరమ పదమని భావించేటువంటి వారు గురు పాదాన్ని నమ్మి కొల్చేటువంటి వారు పదమున మరీదుచు నుండు గురుని మదిదలచూచుండు తిరిగి రాని మరుగెరుగా నుండు పరమ పరమపదం ఎంత వాక్యం ఇది దరి ఉన్నది దేనికి నాకు అహముకు దరి ఉన్నది ఆవరణమునకు దరి ఉన్నది నిరావరణమునకు దరి ఉన్నదా అది మొదలు చూదు లేనిది అది దానికి దరి ఎక్కడున్నది వారు ఎలా ఉంటారు ఆ గుణవంతులైనటువంటి వారు మరి ఈదుతు నుండు గురుని దానిలో ఈదుతూ ఉంటారు దానిలో ఓలలాడుతూ ఉంటారు ఇక్కడ ఈ వాక్యాన్ని ఎందుకు అన్నారంటే నిజమైనటువంటి గురుదరి చేరి ఎరిగినటువంటి శిష్యులు బ్రహ్మానందాతీతాన్ని ఆ ఆనందాతీతాన్ని పొంది ఉంటారు వారు వారు భ్రాంతి రహితులై దేనిని అంటక దానిలో ఓలలాడుతూ ఉంటారు ఈదుతూ ఉంటారంటే సంసారంలో ఈదినట్టు కాదు ఈ భవసాగరంలో ఈదినట్లు కాదు ఎక్కడ ఇస్తున్నారు వాళ్ళు దరిలేని పరమ పదములో ఇస్తూ ఉన్నారు గురుని చూచుండు వారికి వేరేది లేదు గురుని మరి మదిదలుస్తూ ఉంటారు వారు చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు కూడా ఆ ఉనికిలో ఉంటారు వారు ఆ విషయాన్ని మనం గమనించగలగాలి ఇక్కడ దుర్గానంద పంచదశి స్వాముల వారి భావాన్ని తిరిగి రాని మరుగెరుగా నుండు తిరిగి రానటువంటి మరుగు ఏదైతే ఉన్నదో దానిని ఎరిగి దానిని మరిగి అరిగినటువంటి వారు మరలా ఈ మాయకు చిక్కని వారు అహం పదార్థ రహితులైనటువంటి వారు వారు కరుణా చూచి గురుడు మరుగులన్నీ యుదల్ప హరికరా హరికరి చందామై చిరిగిరారెన్నాడు గురునికి కరుణ వచ్చేటట్లుగా వారి యొక్క రుజువర్తనం వర్తనం ఉంటుంది వారు అలా చేరిస్తారు గురు కరుణకు పాత్రలు అయ్యేంత వరకు గురువు చెప్పినటువంటి ప్రతి దానిని తూచా తప్పక ఆచరిస్తారు వారు అలా గురు కరుణ పొందినప్పుడు గురువు తన దగ్గర ఏది దాచుకోడు దాపరికం లేనటువంటి వారు గురువులు ఏ విషయాన్ని దాచుకోరు ఉన్న దానిని ఉన్నట్లుగా ప్రత్యక్షం చేస్తారు నీవెవరో నీకు తెలిపి నీవు లేనటువంటి నీవు కానటువంటి సూచన ఎరుగజేస్తారు వారు అప్పుడేమవుతావు నువ్వు హరికరి చందామయి సింహాన్ని దర్శించినటువంటి వలి ఇంకా ఉంటుందా ఏనుగు ఉండదు కారణం దాని యొక్క స్వప్నంలో హరి అరుదించింది దానిని కనినంతనే ఇది లేదు తద్విధానంగా ఈ మాయ అనే నేను ఉన్న పరిపూర్ణమును చూసినంతనే నేను లేను ఇక నాకు మాత లేదు అది పరిపూర్ణమని నేను ఎరుకని అని కానీ అనేందుకు నేనే లేనక్కడ వారు తిరిగి రారన్నాడు ఇక తిరిగి వచ్చేదానికి ఏమున్నది అక్కడితోనే అయిపోయింది సమాప్తం అయిపోయింది కథ మంగళమైపోయింది అక్కడికి ధరను సద్గురు పదము నిరుగని నరులు కొందరు బురదొచ్చిన వరహమూర్త కరుణ బడయక పరమ పద మెరుగక బోదురు ఇక్కడ కొందరు యొక్క విషయాన్ని చెప్తున్నారు చెట్లంటే సద్గురు పదాన్ని ఎరుగనటువంటి వారు సద్గురు పదముల చెంత చేరనటువంటి వారు గురు సన్నిధిని కానటువంటి వారు నరులు కొందరు అందరూ కాదు కొందరు అంటున్నారు ఇక్కడ దుర్గానంద పంచదర్శ స్వాములు వారు ఎలా ఉంటారంటే వారు బురద చొచ్చిన వరహమూర్తయి బురదలో దుర్లాడుతూ పొరలాడుతూ ఉంటారు అంటనే ఈ మాయా అనే బురద ఈ రొంపి ఏదైతే ఉన్నదో ఈ భవము ఈ నాశము వీటతో ఆ బురద అంటించుకొని తిరుగుతూ ఉంటారు వారు ఏనాటికి కూడా ఆ బురద నుంచి విముక్తి కావాలి అనేటువంటి భావన ఉండదు గురుకరుణ బడయక గురుకరుణ లేనప్పుడు ఎప్పుడు ఆ బురదలో ఉండవలసిందే పరమ పద మెరుగకనే బోదురు అన్నీ వస్తూ ఉన్నాయి అన్నీ పోతూ ఉన్నాయి అన్ని జీవరాశులు లాగానే వీరు వస్తున్నారు భ్రాంతిలోనే ఉంటున్నారు భ్రాంతిలోనే మునుగుతున్నారు భ్రాంతిలోనే తేలుతున్నారు బురదలో ఆ పంది తొల్లినట్టుగా వెళ్ళిపోతూ ఉన్నారు అలా ఉండరు నిజ కరుణ పొందినటువంటి శిష్యులు అలా ఉండరు బురద అంటక ఉంటారు వారు అని మనకు చక్కగా సత్శిష్యుని యొక్క లక్షణాన్ని తెలియజేశారు త్వరవై మిత్రకందార్థం రేపు ముచ్చుకుందాం జై గురుదేవా